హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి నోట్లో వేసుకుంటే కరిగిపోయే లడ్డూలు చూపించబోతున్నానండి. చుక్క నెయ్యి కానీ ఆయిల్ కానీ లేకుండా ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు భలే ఇష్టంగా తింటారండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నువ్వులు తీసుకోవాలి. హాఫ్ కిలో నువ్వులు, హాఫ్ కిలో బెల్లం తీసుకోవాలండి. హాఫ్ కిలో బెల్లానికి హాఫ్ కిలో నువ్వులకి కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఈ విధంగా సరికొలతతో తీసుకుంటే లడ్డూలు అనేవి సూపర్గా వస్తాయండి. 2 ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద పెనం పెట్టుకొని కొంచెం కొంచెం నువ్వులు వేసుకుంటూ వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతాయి. అలాగే నువ్వులు అనేటివి చేదొచ్చేస్తాయండి. ఇలా చటపట అనేంత వరకు నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత అదేవిధంగా మొత్తం నువ్వులు కూడా వేయించేసుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారేలోపు బెల్లం తీసుకొని ఇలా చురచురలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. నువ్వులు చల్లారిపోయాయండి. మిక్సీ జార్లో కొంచెం నువ్వులు వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నువ్వులు వేసుకుంటూ పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది పౌడర్ చేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. దీనికి పౌడర్కి సరిపడా బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని ఇప్పుడు ఇది ఒక చుట్టూ మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పౌడర్ లాగా చేసుకొని ఇది ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అదేవిధంగా నువ్వులు బెల్లం మొత్తం అదే విధంగా ప్రాసెస్లో చేసేసుకోవాలి. ఆ చేసుకున్న తర్వాత ఇలా చేతితో మెదుపుకుంటూ మొత్తం చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నువ్వుల లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఉండల్లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మీకు ఏ షేప్లో నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉండల్లాగా ప్రిపేర్ చేస్తున్నాను. వీడియో క్లిప్లో చేస్తున్న విధంగా ఉండలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది దాంట్లోనే పేరుకపోతుందండి. ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి. మిగతావి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుందామండి. నువ్వుల లడ్డూలు అనేటివి సూపర్గా వచ్చేసాయండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.